Welcome to ASWINI T V news.
నా పేరు కటారుకొండ సాయి కుమార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శిని. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఆయన forty years industry forty years industry అని చెప్పుకుంటుంటాడు. ఆ అనుభవం అంతా కూడా ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో కంటే కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బుల్ని వారి వారి వ్యక్తులకు దోచిపెట్టడానికి ఉపయోగిస్తుంటాడు. అదే తరహాలోనే ఈసారి ఆయన ఆయన నలభై సంవత్సరాల అనుభవం అనుభవం అంతా రంగరించి కొత్త ఆలోచనతోన వచ్చాడు. ఆ ఆలోచనకే ఒక పేరు పెట్టాడు. ఏంటి ఆ పేరు అంటే పీపీపీ విధానం. ఈ పీపీపీ విధానం అనే విధానాన్ని వైద్య విద్యలోన ప్రవేశపెట్టి ఆయన పేద మధ్యతరగతి విద్యార్థులకు, మంచి మెరిట్ ఉన్న విద్యార్థులకు వైద్య విద్య అందకుండగా దూరం చేసే ప్లాన్ ఆయన చేశారు. కేవలం ఎవరైతే వారికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్, నారాయణ ఇలాంటి కార్పొరేట్ సెక్టార్స్ ఉన్నాయో వాళ్లకు మాత్రమే వైద్య విద్య అందాలి అనే ఉద్దేశంతోన ఈ విధానాన్ని తీసుకొచ్చాడు. ఏంటి ఈ విధానం అంటే, గవర్నమెంట్ కాలేజీలు ఆల్రెడీ పూర్తి అయి ఉన్నాయి. ప్రభుత్వ భూముల్లో నా గవర్నమెంట్ కాలేజీలు నిర్మించారు. ప్రభుత్వ డబ్బులతో నా గవర్నమెంట్ కాలేజీలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బిల్డింగ్స్ కానీ నిర్మించి ఆల్రెడీ రెడీ టు ఆక్యుపై ఆ కాలేజెస్ అన్నీ కూడా. బట్ అలాంటి కాలేజెస్ని ఈయన పీపీపీ విధానం అనే పేరు చెప్పి వారి కార్పొరేట్ శక్త శక్తులకి, వారి పార్టీకి వారికి అనుబంధంగా ఉండే కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తున్నాడు. దీనివల్ల ఏమైపోతుందంటే మంచి మెరిట్ తెచ్చుకున్న పేద మధ్యతరగతి విద్యార్థులు, టాలెంట్ ఉన్న విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతున్నారు. ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే కాలేజెస్ ఆదోని, మార్కాపురం, పాడేరులో ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కాలేజెస్. దాదాపుగా ఏడు వందల యాభై సీట్లు వైద్య విద్యకు సంబంధించి ఉన్నాయి. ఏడు వందల యాభై మంది పేద మధ్యతరగతి విద్యార్థులు అక్కడ వైద్య విద్యని నేర్చుకోవచ్చు. బట్ రిక్వైర్మెంట్ కూడా ఉంది స్టేట్లోన. బట్ ఇవన్నీ ఏవి కూడా ఆయనకు కనిపించలేదు. సింపుల్గా ఈ నారాయణ వంటి ఇన్స్టిట్యూషన్స్ని ఎంకరేజ్ చేయడం కోసం ఆయన సింపుల్గా మాకు అవసరం లేదని ఒక లేఖ రాసి రిజెక్ట్ చేశాడు వైద్య విద్యా సీట్లను. ఇలాంటి దారుణం ఏ ప్రభుత్వంలోనైనా చూసారా? ఆయన అడిగితే ఒకటే అంటున్నాడు, ఏంటి వేరే రాష్ట్రాల్లో కూడా ఈ పీపీపీ విధానం ఉంది కదా అని. బట్ వేరే రాష్ట్రాల్లో ఉందండి, కానీ ఏముంది అక్కడ నిర్మించడం దగ్గర నుండి స్థల సేకరణ దగ్గర నుండి మొత్తం ప్రైవేటు వ్యక్తుల నుండి పెట్టుబడులు స్వీకరిస్తాము. బట్ మొత్తం రెడీ చేసి పెట్టి మీరు నడుపుకొని సంపాదించుకొని పోండి అని చెప్పేసి నడిపే విధానం పీపీపీ విధానం కాదు, పేదల చదువుల మీద మట్టి కొట్టే విధానం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారు కీలకంగా ఉన్నారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రభుత్వంలోన. ఆయన ఆ రోజు చెప్పాడు ఎలక్షన్స్ ముందు, వైద్య విద్యని మేము చాలా పక్కాగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి, ఏవైతే సీట్లు ఉన్నాయో అవన్నీ కొనసాగిస్తామని చెప్పేసి ఆయన తెలియజేశాడు. బట్ ఈరోజు ఇలాంటి కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుట్టి వాళ్ళు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము ఈ ఈ విధానాలకి నిరసనగా విద్యార్థుల పక్షాన నిలబడాలనుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా. కాబట్టి మా నాయకత్వం పిలుపు మేరకు మేము సోమవారం రోజు ఏడో తారీఖున విజయవాడలోన N T R health university vice chancellor గారిని అందరము కూడా విద్యార్థులతో కలిసి కలిసి మేము వినతి పత్రము అందజేయడానికి శ్రీకారం చుట్టాము. కాబట్టి అందరూ కూడా విద్యార్థులు, విద్యార్థి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడువు దాటింది. అయినా ఈరోజు వరకు కూడా రాష్ట్రంలో ఏ మూలన సంక్షేమం, అభివృద్ధి మరిచాయి ప్రభుత్వం అని చెప్పి గట్టిగా మరొకసారి తెలియజేస్తున్నాం. నిన్నటి నిన్న చూసుకుంటే వైద్య విద్య నిజంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మహోన్నత ఆశయంతో పేద విద్యార్థులు ఉన్నత విద్యలకు దూరం కావద్దని చెప్పి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తేవాలని చెప్పి ఆశించి ఆయన మొట్టమొదటి అడుగు వేస్తే ఫీజు రింబర్స్మెంట్, కేవలం ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా రాష్ట్ర విద్యార్థులు ఈరోజు రాష్ట్రానికి సేవలు అందిస్తున్నారు ఇప్పటికి కూడా. అదే తోవలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందరకు వేసి రాబోయే తరానికి మనం ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందా అంటే అది విద్య మాత్రమే అని చెప్పి తలంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన పాదయాత్రలో విద్యార్థులకు ముఖ్యంగా నేను వచ్చినాక కని విని విని ఎరుగని రీతిలో విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తానని చెప్పి అందరి అంశాలను తీసుకొని విద్యా సంఘాలు, సామాజిక సంఘాలు, కుల సంఘాలు అందరి అంశాలను తీసుకొని విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి నాడు నేడు అలాంటి వ్యవస్థ తీసుకొచ్చి మార్పులు తీసుకొచ్చారు. దానిలో భాగంగానే విదేశీ విద్యా దీవెన అని చెప్పి ఒక ఆశయాన్ని జగన్మోహన్ గారు ప్రవేశపెట్టి ఈరోజు ఆ విదేశీ విద్యా దీవెన ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులు విదేశీ విద్య